Hi friends, welcome to Rajahmundry home recipes. Summer అంటేనే గుర్తొచ్చేది పచ్చి మామిడికాయ. వామ్మో, మామిడికాయ పప్పును కూడా ఇంత రుచిగా చేస్తారా, నాకు తెలియదే అంటారు ఈ వీడియో చేస్తే. పప్పు అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ మరీ తినేయాల్సిందే. ఆంధ్ర స్పెషల్ mamidikaya pappu ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం పచ్చి మామిడికాయ తీసుకొని దానిపైన స్కిన్ అయితే పీల్ చేసుకోండి. మీరు తీసుకునే పప్పు క్వాంటిటీని బట్టి మామిడికాయపై ఉన్న స్కిన్ పీల్ చేసి అంగుళం ముక్కలు ఉండేట్టుగా కట్ చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో నేనైతే ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకుంటున్నా. ఇది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని పప్పుని శుభ్రంగా ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోండి. ఏ కప్తో అయితే పప్పు తీసుకుంటున్నారో అదే కప్ తోటి మూడు కప్పుల దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ బాగా పుల్లగా ఉంటుంది కదండి, పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఏడు నుంచి పది దాకా పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేయడం వల్ల రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. చూశారు కదా, మామిడికాయ ముక్కలు ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. దీంతో పాటు టెంకను కూడా వేసి ఉడికించారంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేను తీసుకునే కప్పు క్వాంటిటీకి ఆ సైజు మామిడికాయ అయితే ఒకటి సరిపోతుంది. పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. పప్పులో ఎప్పుడైనా కూడా ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చూపిస్తున్నా, ఇదేనండి పండుమిర్చి తొక్కు. ఈ తొక్కుని ఒక స్పూన్ వేసుకుని పప్పు కనుక చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ తొక్కు ఎలా ప్రిపేర్ చేయాలో ఆల్రెడీ వీడియో చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఒకవేళ మీ దగ్గర తొక్కు లేకపోతే కనుక పండు మిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల పప్పు ఉడికించేటప్పుడు పైకి పొంగిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా స్పూన్ తోటి ఇదంతా కలిసేలాగా కలిపేసుకోండి. మామిడికాయ ముక్కలను ఎప్పుడైనా కూడా డైరెక్ట్గా పప్పులో వేసి ఉడికించారంటే మామిడికాయ బాగా పుల్లగా ఉంటే పప్పు అనేది సరిగ్గా ఉడకదు. దానికోసం నేనైతే ఒక గిన్నెలోకి పెట్టేసుకుంటున్నా. అప్పుడు చక్కగా పప్పు ఉడుకుతుంది, మామిడికాయ ముక్కలు కూడా ఉడుకుతాయి. ఇలా విజిల్ పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ టు త్రీ విజిల్స్ అయితే రానివ్వండి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి, పప్పు చక్కగా ఉడికింది, మామిడికాయ ముక్కలు కూడా ఉడికాయి. ఇప్పుడు ఈ పప్పులో ఒక మామిడికాయ ముక్కలు వేసుకొని ఇలా గరిటెతో ఒకసారి కలిపిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని పప్పునైతే మ్యాష్ చేసుకోవాలి. అయితే మామిడికాయ ముక్కలను మరీ మెత్తగా మ్యాష్ చేయకుండా అక్కడక్కడ ముక్కలు ఉండేటట్టుగా చూసుకోండి. పప్పు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మ మా అమ్మమ్మ అయితే పప్పుని ఇలానే చేస్తారండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కాస్త తిక్కగా ఉండే కడాయిలోకి ఈ పప్పునంతటిని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం పప్పు వేసుకున్న తర్వాత ఆ కుక్కర్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసిన తర్వాత అప్పుడు ఆ వాటర్ని కూడా ఈ పప్పులో వేసుకోండి. మీరు తినే క్వాంటిటీని బట్టి వాటర్ అనేది వేసుకోండి. ఒక్కొక్కరు పప్పు పలుచగా తింటారు, ఒక్కొక్కరు బాగా థిక్నెస్గా తింటారు. దాన్ని బట్టి వాటర్ అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఒక్కసారి గరిటెతో ఇలా కలిపేసుకోండి. ఇది నాకైతే కాస్త థిక్నెస్గా అనిపించింది, మరి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మామిడికాయ పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా సాల్ట్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఒక్కసారి చెక్ చేసుకుని ఏమైనా తక్కువైతే కనుక యాడ్ చేసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ కుక్ చేసుకోండి. చూడండి, ఇది ఆల్మోస్ట్ బబుల్స్ వస్తూ కాస్త దగ్గరగా ఉడికిపోయింది కదా. ఇంకొక స్టవ్ మీద తాలింపు అయితే పెట్టేసుకుందాం. దీన్ని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా మనం పప్పు తాలింపు పెట్టేటప్పుడు ఆవకాయ ఊట పైన తేలే ఆయిల్ తోటి పప్పు తాలింపు పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్ ఆయిల్ కూడా కొద్దిగా వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నా. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. పప్పు డాబా స్టైల్లో రావాలి అంటే ఇలా అల్లం ముక్కలు వేసుకోండి. దాని టేస్ట్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నా. అలానే క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పోపును మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పప్పు ఉడికించేటప్పుడు ఉల్లిపాయ వేసాను కాబట్టి ఇంకా ఉల్లిపాయ అయితే వేయట్లా. పప్పు కూడా చూశారు కదా, చాలా దగ్గరగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పోపును వేసేసి కలిపేసుకోవాలి. చూశారు కదా, మామిడికాయ పప్పును కూడా ఇంత రుచిగా చేయొచ్చా అనిపించిందా? వీడియో నచ్చేసింది కదా, అయితే జస్ట్ ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికైతే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన విధంగా మామిడికాయలు దొరుకుతున్నాయి కదా, కమ్మటి ఈ మామిడికాయ పప్పుని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత వేడివేడి అన్నంలో ఈ పప్పు చక్కగా కలుపుకుని నెయ్యి వేసుకుని తిని ఎలా వచ్చిందనేది మీ కామెంట్స్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.